Hi friends, welcome back to our channel. పాత నాణాలు, వస్తువులు కలెక్ట్ చేసే వారి నుండి మార్కెట్లో చెల్లని పాత కాయిన్స్ కి, నోట్లకి విపరీతంగా డిమాండ్ పెరుగుతోంది. ఒక వెబ్సైట్లో 1913లో తయారైన 1 రూపాయి నాణెం విలువ 25 లక్షలు చూపించింది. అయితే ఇది వెండితో తయారు చేసిన ఈ నాణెంపై విక్టోరియా రాణి బొమ్మ ముద్రితమై ఉండాలి అని కండిషన్ పెట్టారు. దీనిని విక్టోరియా కేటగిరీగా పిలుస్తారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మరో వెబ్సైట్లో 18వ శతాబ్దపు నాణెం ధర 10 లక్షలు ఉంది. ఇది 1818 సంవత్సరం ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన నాణెం. ఇది రాగితో తయారు చేసి ఉండాలి. అలాగే దీనిపై హనుమంతుడి చిత్రం ఉండాలి. పాత రూపాయి 10, 100 రూపాయలతో పాటు ఇతర పాత నోట్లకు కూడా మంచి డిమాండ్ ఉంది. ప్రస్తుతం పాత రూపాయి నోట్ల విలువ 45,000. పాత 100 రూపాయల నోటుకు క్విక్కర్లో 50,000 అమ్మకానికి పెట్టారు. 1947 అంటే ఇండియాకి స్వాతంత్ర్యం వచ్చిన ఏడాది నాటి రూపాయి నాణానికి 10 లక్షలకు అమ్ముతున్నట్లు ఈ వెబ్సైట్ లో ప్రకటించబడింది. పాత కాయిన్స్, నోట్లకు సంబంధించిన అమ్మకాలు, కొనుగోళ్లు ఇప్పుడు జోరుగా సాగుతున్నాయి. ఫలానా సంవత్సరంలో పనిచేసిన రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంతకం ఉన్న లేదా ఏదైనా సంవత్సరంలో ఫలానా సిరీస్ నోట్లు కావాలంటూ వెబ్సైట్లలో ప్రకటనలు ఉంటున్నాయి. 1957 నాటి రూపాయి నోటు విలువ 45,000గా చెప్పారు. అయితే దానిపై సిరీస్ 1, 2, 3, 4, 5గా ఉండాలని కండిషన్ పెట్టారు. అలాగే ఆర్బీఐ గవర్నర్ గా పనిచేసిన ఎస్కే వెంకటరమణ సంతకమున్న పాత 500 రూపాయల నోటు ఏకంగా 1,55,000 పలుకుతోంది. ఈ నోట్లపై 1616 సిరీస్ ఉండాలి. అంతేకాకుండా ప్రత్యేక సంవత్సరాలుంటే ఇండిపెండెన్స్, మహాత్మా గాంధీ, ఐన్స్టీన్ పుట్టిన సంవత్సరాలు, ఇలా ప్రత్యేకమైన సందర్భానికి చెందిన నాణేలు, నోట్లు అన్ని కూడా అమ్మకానికి పెడుతున్నారు. నాణేల సేకరణ వందల సంవత్సరాల నుంచి జరుగుతోంది. పురాతన నాణేలను, వస్తువులను, చిత్రపటాలను సేకరించేవారు అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా అభిరుచితో పాటు ఆర్థిక స్థిరత్వం ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ పనులు చేసేవారు. అప్పట్లో అది ఒక అభిరుచిగా, తమ హోదాకి చిహ్నంగా భావించేవారు. అయితే ఇప్పుడు అది వ్యాపారంగా మారింది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.